దారుణమైనటువంటి హత్య అయింది.
పర్వాలేదు సార్, పడిపోద్దండి అట్లనే.
కత్తిపోట్లు చాలా ఘోరంగా ఒంటి నిండా పడ్డంతో హాస్పిటల్కి తీసుకొచ్చే లోపు ఆ అమ్మాయి చనిపోయింది. కనీసం ఆ అమ్మాయి స్పందన ఏంటనేటటువంటిది కూడా ఎవరికి తెలియనటువంటి పరిస్థితుల్లో కత్తిపోట్లకు గురైన తర్వాత ఎవరో సమాచారం ఇస్తే వాళ్ళ అక్క తీసుకుని గబుకున్న హాస్పిటల్కి వచ్చింది. డాక్టర్లు చూసే లోపే ఆమె ప్రాణం పోయింది అనేటటువంటిది అక్కడ వైద్యులు చెప్తున్నటువంటి విషయం. ఇప్పుడే జిల్లా ఎస్పీ గారితో కూడా మాట్లాడాము. అదేవిధంగా ఇక్కడ గుంటూరు మేయర్ గారు మనోహర్ నాయుడు గారు ఉన్నారు. అదేవిధంగా అనేక మంది ఈ కేసుకు సంబంధించినటువంటిది ఇంత దారుణంగా ఎలా జరిగింది అనేటటువంటిది అందరం కూడా ఒక రకమైనటువంటి ఒక దిగ్భ్రాంతిలో ఉన్నాము. ఎస్పీ గారితో మాట్లాడాము. ఖచ్చితంగా ఇప్పుడు అన్ని కూడా ఎంక్వైరీ చేస్తున్నారు, కాల్ డేటాను కూడా పరిశీలిస్తున్నారు. ఖచ్చితంగా ఎవరైనా సరే ఈ ఘటన, ఈ దారుణ హత్యకి పాల్పడినటువంటి వాళ్ళని చాలా కఠినంగా శిక్షించాలి అనేటటువంటిది మేము ప్రయత్నం చేసేటటువంటి విషయం. కానీ ఆడబిడ్డలకి ఇంత పట్టపగలు కూడా రక్షణ లేకపోతే ఎట్లా అనేటటువంటి ఈరోజు సమాజం ఒక ఆందోళన చెందుతున్నటువంటి విషయం. కనుక ఇట్లాంటి ఘటనల పట్ల కఠినంగా వ్యవహరించడానికి ప్రభుత్వం తరపున చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడానికి మహిళా కమిషన్ ప్రయత్నిస్తుందని తెలియజేస్తుంది.